మంచిదాయేనమ్మా. నేను వచ్చినప్పుడు తక్కువే మంచిదాయేనమ్మా. తక్కువే మంచిదాయేనమ్మా. నేను
రాకపోయేనమ్మా.
తక్కువే మంచిదాయేనమ్మా. నేను వచ్చినప్పుడు తక్కువే మంచిదాయేనమ్మా. వచ్చినప్పుడు తెలియాలో రాకపోయేనమ్మా. వచ్చేనమ్మా. నేను వచ్చినప్పుడు పోయాలో రాకపోయేనమ్మా. నేను వచ్చినప్పుడు సకులామే మంచిదాయేనమ్మా. పరవాత వచ్చి పలికేనమ్మా. నేను వచ్చినప్పుడు పరంతాముడు రాకపోయేనమ్మా. రాకపోయే రాకపోయే రాకపోయే. నేను వచ్చినప్పుడు సకులామే మంచిదాయేనమ్మా.
అమ్మా చెల్లామని,
అమ్మా, అవును కదా
అమ్మా చెల్లామని, ఈ యాత్రలు నాకు తొందరగా రావమ్మా.
అమ్మా కాంతామణి, అవును కదా, అవును కదా. ఆహా ఆహా.
అమ్మా.
నన్నెలా పిలిచావో ఓ దేవి, నన్నెలా పిలిచావో.
పగల్లో పిలచిన కరుణమేమి, పగల్లో పిలచిన కరుణమేమి, నాతో నా తెలుపమ్మ ఓ దేవి, నాతో నా తెలుపమ్మ.
ఓ దేవి నాకు తెలుపమ్మా.
అందరూ కూడిన ఈ దేవసభకు, అందరూ కూడిన ఈ దేవసభకు నన్నేలా పిలిచావు ఓ దేవి, నన్నేలా పిలిచావు.
నన్నేలా పిలిచావు ఓ దేవి, నన్నేలా పిలిచావు.
ఎన్నడు పిలవని వలసిదేవి, ఎన్నడు పిలవని వలసిదేవి, నన్నేలా పిలిచావు ఓ దేవి, నన్నేలా పిలిచావు.
దేవి నన్నేలా పిలిచావు ఓ దేవి, నన్నేలా పిలిచావు.
ఓ రాణి నన్నేలా పిలిచావు,
ఓ రాణి నన్నేలా పిలిచావు.
ఓ తల్లి నన్నేలా పిలిచావు,
ఓ రాణి నన్నేలా పిలిచావు.
ఓ దేవి నన్నేలా పిలిచావు.
ఓ దేవి నన్నేలా పిలిచావు.
అమ్మా,
అమ్మా చలియామని.
ఈ దేవసభకు అర్జెంటుగా రమ్మంటివి కదా, ఏ కారణంతో రమ్మన్నావు, ఎందువల్ల రమ్మన్నావు తల్లి?
అవునమ్మా, అవును కదా. మా గరుడాద్రిపురం నుంచి బయలుదేరే సమయం అందున
మీ ఊరి నుంచి బయలుదేరే సమయంలో
ఈ తూర్పు భాగం నుంచి బయలుదేరగా
మునుమునుగా తూర్పు నుంచి బయలుదేరి వచ్చినప్పుడు తుమ్ము తుమ్మినట్లు, పడమట భాగం నుంచి వచ్చినప్పుడు పక్షి పలికినట్టుగా, అవులే, నా ఉత్తర భాగం నుంచి వచ్చినప్పుడు ఉరు ఉరుమునట్లు, దక్షిణ భాగం నుంచి వచ్చినప్పుడు ధరణి పలికినట్టుగా అగుపడి ఉన్నాయి కాబట్టి అవులే
తుమ్మై తుమ్మిట్లు, ఈ పరమటి భాగం నుంచి బయలుదేరగా పక్షి పలికినట్లు, ఈ ఉత్తర భాగం నుంచి బయలుదేరగా ఉరువై ఉరువిట్లు, మరి దక్షిణ భాగం నుంచి బయలుదేరగా ధరణి పలికిట్లు. నా మనసు లోపలేమ్మా, నేను ఈ అలవారి సమయమున ఈ సగిలి మంచి అంటారా, ఇది చెడ్డ అంటారమ్మా?
అవులే, హలో హలో, నేను బయలుదేరే సమయం మంచిదా కాదా అని నన్ను అడుగుతున్నావు తల్లి.
అవును,
మీరు దేవాన దేవతలు అంటే వైకుంఠంలో ఉండేవాళ్ళు కదా, మేము ఈ భూలోకంలో నివసించే మానవులు కాబట్టి మాకేం తెలియదు.
అవునమ్మా, అవునమ్మా, అవును తల్లి.
ఆ దేవతలకే తెలియకపోతే మాలాంటి మానవులకి ఏం తెలుస్తుంది?
మీలాంటి మానవులు కూడా మీరు కూడా ఎక్కడికైనా ఎలవని సమయంలో ఈ సగిలి శాస్త్రం పడిస్తారు కదమ్మా.
అవును అవులే, అవును అవునవునులే. నువ్వు చెప్తున్నది ఏమంటే నేను కూడా వైకుంఠం వదిలేసి ఇది రాదా మైకు?
హలో, అవునమ్మా,
అమ్మా అమ్మా, నేను కూడా వైకుంఠం వదిలేసి మీ దగ్గరకు వచ్చా, భూలోకానికి వచ్చాను కదా.
హలో, అవునమ్మా, ఈ బులకు వచ్చాను కదా.
ఈ భూలోకంలో భక్తులందరూ కూడా సైనాలు శాస్త్రాలు పాటిస్తూ ఉంటారు.
అవును కదా,
నాకు జరిగిన శాస్త్రాలు నీవు మీకు కూడా తెలుసు.
ఇవి మంచివంటారా
కాబట్టి మంచివంటారా చెడ్డవంటారా నన్ను అడుగుతున్నావు తల్లి. మా శాస్త్రం ప్రకారంగా నీకు జరిగిన శాస్త్రాలు ఒకటి కూడా మంచిది కాదు, ఇవ్వద్దు,
అమ్మా? నేను ఎవరి సమయం మంచిది కదా, ఇక్కడికి వచ్చిన సమయం.
ఒకటి కూడా మంచిది కాదు. అన్ని దుస్సగినములు అంటారు, అవి చెడ్డ సగినములు అంటారు.
అవునమ్మా, అవును,
కాబట్టి ఇక్కడ వచ్చినావు, ఎగురుతున్నావు, దుంకుతున్నావు, ఇక్కడ ఉన్న భక్తులకి ఎవరికి తెలియదు నువ్వు ఎవరైంది.
అవును కదా, అవునమ్మా, అవును తల్లి, అవునమ్మా, అవును, అవును.
కాబట్టి నీవెవరు, నీ పేరేమి, మీ తల్లిదండ్రులు ఎవరు, నీ భర్త ఎవరు, ఈ సమాచారం కొంచెం చెప్తల్లి.
నా జన్మలు కాదు, నా సమాచారం అలాగనే చెప్తున్నానమ్మా.
అవును మేడం, ఆ చెప్తల్లి.
శ్రీలక్ష్మి ఏం చేసేను ఓ జనులారా, చిత్రాలు వ్యవహరించే.
ఓహో శ్రీలక్ష్మి ఏం చేశాను ఓ జనులారా,
శ్రీలక్ష్మి ఏం చేశాను
శ్రీలక్ష్మి ఏం చేశాను ఓ జనులారా,
ఓ సకలాయ
శ్రీలక్ష్మి ఏం చేశాను ఓ జనులారా,
ఓ
శ్రీలక్ష్మి ఏం చేశాను ఓ జనులారా,
సకల దోషమే తల్లి
ఓరండి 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 ఓరండి.
ఏం చేశావా తల్లి?
నేను
అమ్మా చెల్లామని, మా జన్మ వృత్తాంతము, నా సమాచారము, మా తల్లిదండ్రుల పేరు కూడా చెప్తానమ్మా.
అమ్మా, అవును, ఆ చెప్తల్లి, ఆ చెప్పు. మీ తల్లిదండ్రుల పేర్లే కదా నేను అడిగింది.
మా తండ్రి గారి పేరు సముద్రుడు అంటారమ్మా.
ఏమంటారు? ఆయనకి ఆ పేరు ఎలా వచ్చింది?
ఆ పాల సముద్రంలో తామర పుష్పంలో జన్మించాను కనుక
ఏ దేవతలు రాక్షసులు కోలాహలం చేసుకున్నప్పుడు పాల సముద్రంలో తామ్ర పుష్పంలో పుట్టావు కాబట్టి.
మా తండ్రి గారి పేరు.